డెత్ వ్యాలీ కింద ఒక రహస్యమైన భూగర్భ నగరం దాగి ఉందంటే మీరు నమ్ముతారా? అయితే ఈ వీడియో చూసేయండి. యుఎస్లోని కాలిఫోర్నియాలో మొజావో ఎడారి ఉత్తర భాగంలో అద్భుతమైన అతి గంభీరమైన డెత్ వ్యాలీ విస్తరించి ఉంది. అక్కడ ఇసుక క్రింద ఒక రహస్యమైన భూగర్భ నగరం ఉందని అక్కడి వారి నమ్మకం. ఈ డెత్ వ్యాలీ అనేది భూమిపైనే అత్యధిక ఉష్ణోగ్రత నమోదు అయ్యే ప్రాంతం. ఇక్కడ ఉష్ణోగ్రత అయితే 93.9 డిగ్రీస్ ఉంటుంది. ఇక్కడ నిస్సారమైన ఇసుక, నీటి కొరతుండి మన గ్రహంపైనే అత్యంత హాటెస్ట్ ప్లేస్గా ఉంది. నిస్సారమైన ప్రాణం లేని ప్రదేశం కాబట్టి దీనిని డెత్ వ్యాలీ అంటారు. ఇది నివాసయోగ్యంగా అనిపించినప్పటికీ స్థానిక తెగలు వేలాది సంవత్సరాలుగా ఇలాంటి ప్లేస్లో నివసిస్తున్నారు. అయితే కొన్ని నివేదికల ప్రకారం ఈ ప్లేస్ క్రింద రహస్యమైన పురాతన నాగరికత ఉందని తెలిపారు. డెత్ వ్యాలీ ప్రాంతంలో మెయిన్ తెగ పయుట్. ప్రపంచంలోని అనేక ఇతర తెగల మాదిరిగానే వీరు కూడా నివసించే భూమి గురించి ప్రత్యేక పురాణాలను కలిగి ఉన్నారు. పయుట్ కోసం ఒక పెద్ద భూగర్భ నగరం ఉందని, దానిని షిన్ ఔ ఔ అని పిలిచారు అని అంటారు. దీని అర్థం దేవుని భూమి లేదా గోస్ట్ ల్యాండ్. వారి సాంప్రదాయం ప్రకారం ఒక స్టోరీ అయితే ఉంది. సో వారి సాంప్రదాయం ప్రకారం మరణం వల్ల తన భార్యను కోల్పోయిన ఒక గొప్ప నాయకుడు ఉండేవాడు. అతను తన భార్యను కోల్పోయిన బాధలో ఆత్మల భూమి ప్రయాణానికి బయలుదేరాడు. ఆ టైంలో అతను విశాలమైన భూగర్భ ప్రపంచానికి చేరుకున్నాడని, అక్కడ భూగర్భ రాక్షసులు ఆ నాయకుడిపై దాడి చేశారని, వారి నుండి అతను తప్పించుకుని చివరికి ఒక రాకు వంతెను దాటి షిన్ ఔ అనే పాలించే శాంతియుత భూమికి చేరుకున్నాడని అంటారు. ఆ ప్రదేశం అయితే పచ్చని పచ్చిక భూములతో, విశాలమైన లోయలు, సంతోషంగా డ్యాన్స్ చేసే వ్యక్తులతో కూడిన భూమి. ఈ మాయా ప్రదేశం డక్కన్ చేసిన చీఫ్ అది ఆత్మల భూమి అని గ్రహించాడు. బహుశా చనిపోయిన తన వైఫ్ అక్కడే ఉంటుందేమో అనుకుని అక్కడ ఉన్న వారిని అడిగాడట. అక్కడ ఉన్నవారు ఇక్కడే ఉందని చెప్పారంట. చాలా డేస్ వెయిట్ చేసిన తర్వాత తన భార్య కనిపించిందని, అయితే వారు తన వైఫ్ని వెంట తీసుకువెళ్ళొచ్చు అని చెప్పారు. కానీ ఒక కండిషన్ పెట్టారట. ఆమెను తీసుకువెళ్ళొచ్చు కానీ వెనక తిరిగి చూడకూడదని వాగ్దానం చేయించుకుని పంపించారు. అప్పుడు చీఫ్ తన భార్య హ్యాండ్ పట్టుకుని రాకు వంతెన దాటి భూమికి తిరిగి వెళ్ళాడు. కానీ అతను వెనక్కి తిరిగి చూసి వాగ్దానాన్ని విచ్ఛిన్నం చేశాడు. వెంటనే అతని భార్య ఆ రాజ్యం మాయమైపోయాయట. గుండె పగిలిన చీఫ్ తన గ్రామానికి వచ్చాడు. మళ్ళీ ఎప్పుడూ ఆ ప్రదేశాన్ని చూడలేదు. ఈ అద్భుతమైన భూగర్భ డొమైన్ ఒక పురాతన కథగా మారింది. అయితే ఇది నిజమైందా లేక కల్పిత కథనా అన్నది చాలా మంది డౌట్. చాలా మంది ఈ భూమి కింద చాలా విచిత్రమైన వాటిని కనుగొన్నట్లు పేర్కొన్నారు. డెత్ వ్యాలీలో వైట్ అండ్ థామస్ అనే ఇద్దరు వ్యక్తులు హైకింగ్ చేస్తున్నప్పుడు వారిలో ఒకరు వింగేట్ పాస్ అనే ప్రదేశంలో ఉన్న పాత మైనింగ్ షాఫ్ట్ లో పడిపోయారు. అక్కడ భూగర్భంలో ఒక భారీ గుహ ఉందని తేలింది. వారి ప్రకారం వారు పనామింట్ పర్వతాల క్రింద 32 కిలోమీటర్ల భూగర్భంలోకి వెళ్లారు. అక్కడ ఒక గుహ కనిపించిందని, అయితే అది మూసివేసిందని, ఈ గుహ గుండా లోపలికి వెళ్లే కొద్దీ పురాతన భూగర్భ నగరానికి దారి తీసిందని వారు తెలిపారు. ఇది చాలా కాలంగా వదిలివేయబడింది. అయినప్పటికీ పూర్వ నివాసుల యొక్క అనేక ఆధారాలు భద్రంగా ఉన్నాయి. తోలు దుస్తులు, బంగారు ఆభరణాలతో సంపూర్ణంగా సంరక్షించబడిన మమ్మీలు, అలాగే గోల్డెన్ స్పియర్స్, పాలిష్ చేసిన ఒక రకమైన గుండ్రని బల్ల, ప్రతి చోట విగ్రహాలు, లెక్కలేనన్ని రాళ్లు ఉన్నాయని తెలిపారు. ఎవ్రీ ప్లేస్ లో ఒక రకమైన లైటనింగ్ సిస్టమ్ ఉందట.
సహజమైన వాయువులు ఉపయోగించారని, అలాగే విస్తృతమైన యాంత్రిక వ్యవస్థల ద్వారా శక్తిని పొందినట్లు కనిపించే పెద్ద రాతి తలుపులున్నాయని తెలిపారు. సో వీటిని ప్రూఫ్స్ గా చూపించడానికి, అధ్యయనం చేయడానికి అక్కడ నుండి కొంత సంపదను, అవశేషాలను తీసుకువచ్చారట. అయితే వాటిని వారి ఫ్రెండ్ దొంగలించాడని చెప్పారు. ఇది విన్న స్మిత్సోనియన్ ఇన్స్టిట్యూట్ వారు అసలు ఆ ప్లేస్ ఎక్కడ ఉందని వారిని అడిగారట. కానీ వారు ఆ ప్లేస్ ని సరిగ్గా ఐడెంటిఫై చేయలేకపోయారు. సో సరైన ప్రూఫ్స్ లేకపోవడం వల్ల వీరిని ఎవ్వరూ నమ్మలేదు. 1920లో టామ్ విల్సన్ అనే స్థానిక గైడ్ తన prospector grandfather Death Valley క్రింద ఒక విధమైన భూగర్భ నగరాన్ని కనుగొన్నాడని చెప్పడంతో ఇంకొక స్టోరీ స్టార్ట్ అయింది. అసలు ఇది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం. విల్సన్ తన తాత భూమిలోకి లోతుగా ఉన్న ఒక గుహను అనుసరించాడని, అక్కడ భూగర్భంలో నివసించేవారు అతను అర్థం చేసుకోలేని లాంగ్వేజ్ మాట్లాడారని, కొన్ని రకాల దుస్తులు ధరించాడని, ఒక నగరాన్ని కనుగొన్నాడని చెప్పాడు. ఈ వింత జాతికి అక్కడ గుర్రాలు కూడా ఉన్నాయట. అతను అర్థం చేసుకోలేని ఒక రకమైన లైటింగ్ సిస్టమ్ ద్వారా నగరం మొత్తం ప్రకాశిస్తుంది. అయితే విల్సన్ 1968లో మరణించే వరకు ఈ నగరం గురించి చెప్తూనే ఉన్నాడు, దాని గురించి వెతుకుతూనే ఉన్నాడు, కానీ కనుగొనలేకపోయాడు. బ్రూస్ రసెల్ అనే ఒక వ్యక్తి, అతని సహోద్యోగి బోవి ఇద్దరు ఆర్కియాలజిస్టులు ఈ నగరం గురించి కొన్ని పరిశోధనలు చేశారు. 1931లో రసెల్ భూగర్భ గుహల యొక్క సంక్లిష్టమైన నెట్వర్క్ ను కనుగొన్నట్లు పేర్కొన్నాడు. ఇద్దరు కూడా అనేక సొరంగాలను అన్వేషించారు. అద్భుతమైన గుహలు, వాటిలో సమాధుల శ్రేణిని కనుగొన్నారు. రసెల్ అండ్ బోవీలు చీకటిలో మూడు నిజమైన రాక్షసుల మమ్మీల అవశేషాలను చూశారట. వీరిలో ప్రతి ఒక్కరు కూడా 10 అడుగుల పొడవు, అలాగే కొన్ని రకాల బొచ్చుతో చేసిన జాకెట్లు, మోకాలి పొడవు ప్యాంటుతో కనిపించాయి. జెయింట్స్ కనుగొనబడిన గది ఈజిప్షియన్ మరియు స్థానిక అమెరికన్ డిజైన్ మిశ్రమంగా కనిపించే అవశేషాలతో నిండి ఉంది. అలాగే గోడలు పైకప్పుపై స్పష్టంగా చిత్రలిపి ఉన్నాయి. మగవారు రహస్యమైన ఆచారాల కోసం ఉపయోగించారని వారు విశ్వసించే ఒక రకమైన గదిని కూడా కనుగొన్నారు. ఈ గదిలో అనేక జంతువుల అవశేషాలున్నాయి. వీటిలో తెలిసిన అలాగే తెలియని జంతువులు, అలాగే మమ్మూతులు వంటి అంతరించిపోయిన జంతువుల ఎముకలు ఉన్నాయి. నిజమైన డైనోసార్ల అవశేషాలు కూడా ఉన్నాయి. రసెల్ అవశేషాలు కనీసం 80,000 సంవత్సరాల నాటివని, అలాగే మొత్తం కాంప్లెక్స్ మైళ్ళ వరకు గుర్తు తెలియని చీకట్లో కూరుకుపోయిందని తెలిపారు. సో ఆ చీకట్లో ఇంకా ఏమి ఉందో తెలియదని పేర్కొన్నాడు. సో వీరు అన్ని చెప్పినప్పటికీ అక్కడ డైనోసార్ల అస్థిపంజరాల గురించి మాట్లాడడం వల్ల అందరికీ డౌట్ అయితే స్టార్ట్ అయింది. తాము చెప్పింది నిజమని ప్రూవ్ చేయడానికి చాలా ట్రై చేశారు. బట్ మళ్ళీ ప్రదేశాన్ని ఐడెంటిఫై చేయలేకపోయారు. విచిత్రం ఏమిటంటే కొంతకాలం తర్వాత డాక్టర్ రసెల్ అండ్ బోవి అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. రసెల్ కార్ చాలా మంత్స్ తర్వాత డెత్ వ్యాలీలో కనుగొన్నారు. బట్ వారు జాడ లేకుండా పోయారు. ఏది ఏమైనా ఈ డెత్ వ్యాలీ రహస్యం ఇప్పటికీ మనకు ఎన్నో ఆధారాలు ఇస్తుంది, కానీ మనమే అర్థం చేసుకోలేకపోతున్నామేమో అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా ఈ ప్లేస్కి వెళ్ళాలని అనిపిస్తుంది. ఈ డెత్ వ్యాలీపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి.